The lord. ఈ దినం మనం ఆఫ్రికాను సువార్త వెలుగుతో నింపిన డాక్టర్ డేవిడ్ లివింగ్స్టన్ గారి గురించి తెలుసుకుందాం. 1813 మార్చి 19న స్కాట్లాండ్లో జన్మించారు. వారి తల్లిదండ్రులు నిల్ లివింగ్స్టన్, మాగ్నెస్ లివింగ్స్టన్. వీరి తల్లిదండ్రులకు ఆయన రెండవ సంతానం. వీరి తండ్రి చాలా భక్తిపరుడు, సండే స్కూల్ టీచర్. ఇంటింటికి వెళ్ళి కరపత్రికలను పంచిపెట్టేవారు. నిల్ లివింగ్స్టన్ గారు అనేక మంది మిషనరీ చరిత్రలను డేవిడ్ లివింగ్స్టన్ గారికి చెప్పేవారు. అది విన్న డేవిడ్ లివింగ్స్టన్ గారు తాను కూడా మిషనరీగా మారతానని చెప్పేవారు. డేవిడ్ లివింగ్స్టన్ 10 సంవత్సరాల వయసు రాగానే నూలు మిల్లులో తన సహోదరునితో పాటు 12 గంటలు పనిచేసేవారు. ఇలా పని చేస్తూనే చదువును కొనసాగించారు. డేవిడ్ లివింగ్స్టన్ గారికి సైన్స్ అంటే చాలా ఇష్టం. చుట్టూ ఉన్న విషయాలను చక్కగా పరిశీలించేవారు. ఏ విషయాన్నైనా చాలా త్వరగా నేర్చుకునేవారు. డేవిడ్ లివింగ్స్టన్ గారు దేవుడు చేసే ప్రతి పనికి ఒక విధానం ఉంటుంది అని, అదే సైన్స్ అని నమ్మేవారు. డేవిడ్ లివింగ్స్టన్ గారు డాక్టర్ కావాలి అని కోరుకునేవారు. అలాగే మిల్లులో కష్టపడి పనిచేస్తూ 1835 సంవత్సరంలో డాక్టర్ విద్యను అభ్యసించడానికి అండర్సన్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. ఆయన డాక్టర్ చదువుకుంటూనే లాటిన్, గ్రీక్ భాషలు నేర్చుకున్నారు. ఇవి తర్వాత ఆయన బైబిల్ గురించి అనేకమైన విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగపడ్డాయి. చైనాకు ఆయన మిషనరీగా వెళ్ళాలని అనుకున్నారు. కానీ లివింగ్స్టన్ మెడికల్ క్యాంపులకు వెళ్ళే సమయంలో రాబర్ట్ ముఫెట్ అనే ఆఫ్రికన్ మిషనరీతో పరిచయం అయ్యింది. ఆఫ్రికాలో సువార్త వినని ప్రజలు ఇంకా ఎందరో ఉన్నారని తెలుసుకుని ఆఫ్రికాకు మిషనరీగా వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. 1840 డిసెంబర్ 8న ఓడలో ఆఫ్రికాకు ప్రయాణం అయ్యారు డేవిడ్ లివింగ్స్టన్ గారు. ఓడ ఆఫ్రికాకు చేరుకునే లోపే ఓడ కెప్టెన్తో మంచి స్నేహం పెంచుకుని అతని ద్వారా నావిగేషన్ ఎలా చేయాలో నేర్చుకున్నారు. 1841లో డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికాలో అడుగుపెట్టారు. ఇంతవరకు ఎవరూ వెళ్ళి సువార్త ప్రకటించని 1000 గ్రామాలకు సువార్తను ప్రకటించాలని తీర్మానించుకున్నారు. వారి భాష కూడా నేర్చుకున్నారు. ఆఫ్రికాలో 9000 మైళ్ళు ప్రయాణం చేస్తూ సువార్తను ప్రకటించుచు, క్రీస్తు ప్రేమను గూర్చి వారికి బోధించుచు ఆ కీకారణ్యంలో తాను ప్రయాణిస్తుండగా ఆయన అనేక జలపాతాలను, నదులను కనుగొన్నారు. ఒక జలపాతాన్ని కనుగొని దానికి విక్టోరియన్ జలపాతం అనే పేరు పెట్టి దానికి గుర్తింపును తీసుకొచ్చారు. ఒక గుంపు పెద్ద యొక్క కుమార్తెకు జబ్బు చేసినప్పుడు డేవిడ్ లివింగ్స్టన్ మందులిచ్చి ప్రార్థించారు. ఆమె ఆరోగ్యం పొందుకుని బలపడింది. ఆ విషయం తెలుసుకున్న ఆ పెద్ద చాలా ఆనందం పొందుకున్నాడు.
అప్పటి నుండి లివింగ్స్టన్ చెప్పే మాటలు శ్రద్ధతో వినేవాడు. కొన్ని దినాలకు క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించారు. అందువలన ఆ తెగ అంతటికీ సువార్తను ప్రకటించడం లివింగ్స్టన్కు సులువైంది. ఎంతోమంది జబ్బు చేసిన వారికి ఆయన మందులతో పాటు క్రీస్తు సువార్తను కూడా బోధించేవారు. ముక్సటా గ్రామం వారు గొర్రెలు కాచుకునేవారు. అక్కడ లివింగ్స్టన్ గారు ఒక గుడారం వేసుకుని నివాసం ఉండేవారు. వారితో ఒకసారి ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఒక సింహాన్ని చూసి ఆయన షూట్ చేయడాన్ని ప్రారంభించారు. కానీ అంతలోనే ఆ సింహం వచ్చి ఆయన ఎడమ భుజాన్ని కరిచింది. ఆ భుజం ఎముక విరిగి మాంసం బయటికి వచ్చింది. ఆ సింహాన్ని తన ప్రక్కన ఉన్న వ్యక్తి పొడిచి చంపేశారు. ఆ తర్వాత కాలంలో ఆయన భుజం కంటే ఎత్తుగా చేయిని లేపలేక, దానితో ఏ పని చేయలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత 1845 జనవరి 9న డేవిడ్ లివింగ్స్టన్ గారు రాబర్ట్ మొఫెట్ గారి కుమార్తె మేరీని వివాహం చేసుకున్నారు. వీరికి పిల్లలు పుట్టాక వారు ఆఫ్రికా వాతావరణానికి ఇమడలేక చాలా ఇబ్బందులు పడ్డారు. మేరీ గారిని, పిల్లలని డేవిడ్ గారు ఇంగ్లాండ్కి పంపించి వేశారు. త్వరలోనే నేను వచ్చి కలుస్తాను అని ఆయన వారితో చెప్పారు. ఆఫ్రికాలోని వేడి వలన డేవిడ్ గారి చర్మం నల్లగా అయిపోయింది. ఆయన ఆఫ్రికాలో సేవ చేస్తున్న సమయంలోనే ఒక చెట్టు కొమ్మ విరిగి ఆయన ఎడమ కంటికి చీల్చుకొని పోయింది. కంటి నుండి నీరు కారి ఆయన ఎడమ కన్ను కనబడకుండా పోయింది. అలాగే ఒకసారి బురదలో ఎడమకాలు చిక్కుకొని ఏదో గుచ్చుకొని జీవితాంతం తిమ్మిరి పట్టి స్పర్శ జ్ఞానం కోల్పోయింది. ఇలా 5 సంవత్సరాలు గడిచాక ఆయన ఇంగ్లాండ్కు తిరిగి వెళ్ళారు. ఆయన గృహానికి వెళ్ళినప్పుడు ఆయన భార్య ఆయనను చూసి గుర్తుపట్టలేకపోయింది. ఆయన ముఖమంతా నల్లగా మారిపోయింది. ఎడమ చెయ్యి, ఎడమ కన్ను, ఎడమ కాలు పనిచేయని వ్యక్తిగా ఆయనను చూసి ఆయనను గుర్తుపట్టలేదు. రెండవసారి ఆయన ఆఫ్రికాకు వచ్చేటప్పుడు ఆయనకు సహకారంగా ఆయన భార్య మేరీ కూడా వచ్చారు. కానీ వచ్చిన కొన్ని రోజులకే ఆ ప్రాంతంలో ఉన్న మలేరియా సోకి 1862 ఏప్రిల్ 27న ప్రభువులో నిద్రించారు. ఆయన తన భార్య సమాధి వద్ద ఇలాగు మరలా ప్రభువుకు సమర్పించుకున్నారు. నా దేవా, నా ప్రభువా, నాకున్నదంతా నీదే, నా జీవితం నీదే, నీవిచ్చిన రక్షణకు నేను ఏమీ ఇవ్వలేను, ఇదిగో నా జీవితం అని ప్రార్థించారు. ఆయన కేవలం సువార్త చేయటమే కాక ఆఫ్రికా చిత్రపటాన్ని గీసి తన తర్వాత అనేకులు వెళ్ళి సువార్తను ప్రకటించడానికి వారికి మ్యాప్ను సిద్ధం చేశారు. ఇలా సువార్తను ప్రకటిస్తూనే ఆయన 1873 మే 1న జాంబియా అనే ప్రాంతంలో ఉండగా కదలలేని స్థితిలో కొందరి సహాయంతో మోకరించి ప్రార్థిస్తుండగా ప్రభువు సన్నిధికి చేర్చబడ్డారు. ఆఫ్రికా ప్రజలు ఆయన గుండెను ఆఫ్రికాలోనే పాతిపెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన గుండె ఎప్పుడూ వారి కోసమే పరితపించింది. ఆయన శరీరం ఇంగ్లాండ్లో పాతిపెట్టారు. ఆయన జీవితాన్ని దేవునికి అప్పగించి చీకటి ఖండం అనే ఆఫ్రికాలో సువార్త అనే వెలుగు నింపారు.